Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈరోజు అయితే అండి మీ అందరి కోసం మరొక మంచి రీయూజబుల్ ఐడియాతో వచ్చేసాను. సో మరి మీ అందరికీ నా రీయూజబుల్ ఐడియాస్ చాలా బాగా నచ్చుతున్నాయని అనుకుంటున్నానండి. సో మరి ఇంకొకటి చాలా యూస్ఫుల్ అయిన ఐడియా అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఈరోజు రీయూజబుల్ ఐడియా అండి, మనము ఈ ప్లాస్టిక్ షీట్ ప్లస్ ఒక బెడ్షీట్తో మనం తయారు చేయబోతున్నామండి. సో మరి మనకి ఈ వీట్ ఫ్లోర్ అవన్నీ కొంటూ ఉంటాం కదా మనము, గోధుమ పిండి ఇలాంటివి, ఆ కవర్తో మనము క్లాత్ మీద పెట్టి మనం ఈ రెండు యూజ్ చేసి ఒక మంచి ఐడియా అనేది చూసేద్దాం. ముందుగా అయితే అండి షీట్ ఎంత ఉందో దాని ప్రకారం మనము క్లాత్ కూడా తీసుకోవాలి. ఇక్కడైతే క్లాత్ నేను డబల్ ఫోల్డింగ్లో తీసుకుంటున్నాను, అంటే నేను లోపల లైనింగ్ లా కూడా సేమ్ మెయిన్ ఫ్యాబ్రికే వేస్తున్నాను. సో మరి మనమైతే అండి ఇక్కడ ప్లాస్టిక్ షీట్ కన్నా క్లాత్ ఎక్స్ట్రా అయితే తీసుకోవాలండి. నాలుగు వైపులా ఎక్స్ట్రా ఉండేలాగా తీసుకోవాలి ఒక 1 ఇంచ్ విడ్త్తో. సో చూస్తున్నారు కదండి, ఈ 1 ఇంచ్ విడ్త్ వచ్చి మనము ఎక్స్ట్రా తీసుకున్నది ఫోల్డ్ చేసి మనము చుట్టూరి మనము ఈ విధంగా కుట్టుకోవాలి. ఇప్పుడు మనకి ఒక పర్ఫెక్ట్ షీట్ అనేది రెడీ అయిపోయింది. మధ్యలో వచ్చి మనకి ప్లాస్టిక్ షీట్ ఉంది, అటు ఇటు క్లాత్ అనేది ఉంది. ఇప్పుడు దీన్ని మనము సెంటర్కి ఫోల్డ్ చేసుకుందాం. ఫోల్డ్ చేశాక మనము సైడ్స్లో జాయింట్ అనేది వేసుకోవాలండి. రెండు సైడు అటు ఇటు చేసుకోవాలి, పైన అయితే వదిలిపెట్టాలండి. ఈ విధంగా కుట్టాక ఇప్పుడు మనము కార్నర్లో 2.5 ఇంచ్ మెజర్మెంట్తో మనము ఈ మార్కింగ్ అనేది చేసుకుందాం. ఈ విధంగా 2.5 ఇంచ్తో చేసుకున్నామంటే మనకి 5 ఇంచెస్ విడ్త్ అనేది వస్తుందండి రెండు వైపులా కలిపి. సో ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాక ఇప్పుడు మనము ఈ మార్కింగ్ ప్రకారము కటింగ్ అయితే చేసుకోవాలి. చాలా సులువుగా మనకి ఈ రీయూజబుల్ ఐడియా చాలా యూస్ఫుల్గా కూడా ఉంటుందండి. సో మరి ఈ విధంగా కట్ చేశాక మనము ఎప్పటిలాగానే మనము ఈ విధంగా బేస్ని కుట్టుకోవాలి. సో అర్థమైంది కదండి, ఇంతకుముందు నేను లంచ్ బ్యాగ్ అవి చూపించాను కదా, బేస్ ఏ విధంగా కుడతామో మీకు తెలుసు కదండి, చూపించాను. సేమ్ అదే ప్రకారంగా మనము కట్ చేశాక రెండు బాగా నీట్గా పట్టుకొని మనము బేస్ అనేది తయారు చేసుకోవాలి. ఇప్పుడు మనము 2.5 తీసుకున్నామంటే మనకి 5 ఇంచెస్ విడ్త్ అనేది బేస్ అనేది ఫామ్ అవుతుందండి. ఇంకొంచెం ఎక్కువ కావాలంటే మనము 3 ఇంచెస్ కూడా తీసుకోవచ్చు. 5 ఇంచెస్ అయితే మ్యాక్సిమం బాగుంటుందండి. బేస్ చాలా ఎక్కువే అనిపిస్తుంది. చూస్తున్నారు కదండి, బేస్ అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు మనము రివర్స్ చేసి చూసామంటే అండి చక్కటి బేస్ అనేది మనకి ఫామ్ అయిపోయింది. ఇప్పుడు మనము సైడ్స్లో కూడా అండి ఈ విధంగా పట్టుకొని సైడ్లో మనము చిన్నటి స్టిచ్ అనేది వేసుకుందామండి సన్నగా. సో ఈ విధంగా స్టిచ్ వేయడం వల్ల మనకి బేస్ ఏ విధంగా 5 ఇంచెస్ వస్తుందో మనకి సైడ్లో కూడా స్టిఫ్నెస్ అనేది 5 ఇంచెస్కి వస్తుందండి. సైడు ఈ విధంగా ఫోల్డింగ్ లాగా అవుతుంది మనకి. అందుకే మనము స్టిఫ్గా ఉండడం కోసము నాలుగు వైపులా మనం స్టిచ్ అనేది వేసుకుందాం. సో ఇప్పుడు మనకి అర్థమైంది కదండి, చక్కటి బ్యాగ్ అనేది రెడీ అయిపోయింది కదా, చాలా బాగుంది కదా, సింపుల్గా ఉంది, చాలా క్యూట్గా చాలా చక్కగా ఉంది కదా. సో ఇప్పుడు మనము ఈ బ్యాగ్కి హ్యాండిల్స్ అయితే రెడీ చేద్దాం. హ్యాండిల్స్ అయితే కాస్త స్టిఫ్గా ఉండడం కోసం ఇక్కడ నేను ఫోమ్ షీట్ అనేది పెట్టేసి హ్యాండిల్ లోపల కుడుతున్నానండి. హ్యాండిల్ ఏ విధంగా కుట్టాలో అనేది ఇంతకుముందు కూడా మీకు చూపించానండి. ఇందులో అయితే ఫోమ్ షీట్ పెట్టి మనం స్పెషల్గా కుడుతున్నాము. సో ఈ విధంగా పెట్టడం వల్ల మనకి హ్యాండిల్ అనేది స్టిఫ్గా ఉంటుంది.
సో ఇక ఈ హ్యాండిల్ అయితే అండి మనము సెంటర్లో చూసి మార్క్ చేసుకొని ఈక్వల్గా అయితే రెండు సైడ్లు కుట్టుకోవాలండి. సో ఈ విధంగా కుట్టడం వల్ల మనకి ఈ క్యారీ చేయడానికి చాలా సులువుగా కూడా ఉంటుంది. అందుకే మనము మార్కింగ్ చేసుకొని పిన్అప్ చేసుకొని హ్యాండిల్ని అయితే కుట్టుకోవాలి. సో మరి ఇటువంటి బ్యాగ్స్ అయితే అండి మనకి చాలా యూస్ఫుల్గా ఉంటున్నాయి. డైలీ యూజ్లో మనము ఈ గ్రోసరీ బ్యాగ్స్కి మనం ఇప్పుడైతే ప్లాస్టిక్ అయితే యూజ్ చేయకూడదు కదండి, క్లాత్ బ్యాగ్సే కదా యూజ్ చేయాలి. మనం బయట అయితే కొంటూనే ఉంటాము. మరి బయట కొనకుండా సులువుగా మనము ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఇటువంటి బ్యాగ్స్ పిల్లలకి మనము లంచ్ బ్యాగ్ లాగా కూడా ఇవ్వచ్చు, లేదంటే మనం షాప్స్కి వెళ్ళడానికి గ్రోసరీ బ్యాగ్స్ లాగా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. మరి ఈ బ్యాగ్లో అయితే అండి చాలా స్పేసియస్గా కూడా ఉంది కదా. ఇప్పుడు మనము లంచ్ బ్యాగ్గా ఏ విధంగా యూజ్ చేయాలనేది కూడా చూద్దామండి. సో మరి ఈ బ్యాగ్లో అయితే అండి ఒక బాటిల్ కూడా పడుతుంది. ఇక మనము 2-3 లంచ్ బాక్సులు కూడా పెట్టచ్చండి. చాలా ఫ్రీగానే ఉంది, ఇరుగ్గా లేకుండా ఈ బ్యాగ్ అయితే చాలా బాగుంది. సో మరి లంచ్ బ్యాగ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. మధ్యలో కావాలంటే వెల్క్రాన్ కూడా కుట్టుకోవచ్చు అండి, లేదంటే ఒక స్ట్రాప్ కూడా కుట్టుకోవచ్చు. సో మరి చాలా బాగుంది కదండి. సో మరి మీకు కూడా ఈ బ్యాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. మరి మీకు కానీ ఈ బ్యాగ్ నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.